వెంకటేశ్వరావతారం మనకి ఏది నేర్పుతోంది? గో సంరక్షణ చెయ్యండి, గోవుల్ని కాపాడండి. నా దగ్గరికి వచ్చి నలభై ఎనిమిది గంటలు క్యూలో ఉండి దర్శనం చేయడం కన్నా ఒక్క ఆవుకి సేవ చేస్తే, ఒక ఆవుకి ప్రదక్షిణం చేస్తే, గోవుకి గ్రాసం పెడితే, ఒక గోవుని కాపాడితే నేను పొంగిపోతానని చెప్పకనే చెప్పాడు. అందుకే గోసేవ ఎంత అవసరమో, గోవులను కాపాడవలసిన అవసరం ఎంతుందో, గోవులను పూజించడం అన్నది ఎంత అవసరమో మనకి నేర్పినటువంటి అవతారం శ్రీ వెంకటేశ్వర అవతారం. కాబట్టి మీరు ఎన్ని రకాలుగా ఎన్ని పురాణాల్ని, ఎన్ని కావ్యాల్ని పరిశీలనం చెయ్యండి, భగవంతుడి యొక్క ఎన్ని అవతారాల్ని పరిశీలనం చెయ్యండి, నదుల్ని చూడండి, తీర్థాల్ని చూడండి, ఎక్కడికి వెళ్ళండి, గోవుతో సంబంధం లేకపోవడం అనేటటువంటిది మీకు కనపడదు. ఎక్కడ ఏ శుభకార్యం జరగనివ్వండి, అమంగళం జరగనివ్వండి, గోవు వలన గట్టెక్కుతారు. తల్లో తండ్రో శరీరత్యాగం చేశారు, వెళ్ళిపోయారు. వాళ్ళు గట్టెక్కడం కోసం, వాళ్ళు పున్నామ నరకం నుంచి వినుర్ముక్తులు కావడం కోసం, వైతరిణి దాటడం కోసం కొడుకు చెయ్యవలసినటువంటి ప్రధానమైనటువంటి దానం గోదానం. అలాగే ఒక ఎద్దుని విడిచిపెట్టడం, వృషోత్సర్జనము అంటారు. ఆ ఎద్దుని విడిచిపెట్టడం, ఆవు ద్వారా పితృదేవతలు కూడా తరిస్తారు. ఆ ఆవు పంచకాన్ని పట్టుకుని తల మీద చల్లుకుంటే చాలు, అంత మంగళప్రదమైనటువంటి స్నానం చేసినట్టు. ఏదైనా ఒక పెద్ద దోషం జరిగిందనుకోండి, శుద్ధి చేయడానికి మార్గం ఏది అంటే గోమయంతో శుద్ధి చేసుకుంటారు. అందుకే కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, అపర శంకరావతారులు, సన్యాస ధర్మాన్ని నూటికి నూరు పాళ్ళు అమలు చేసి యావత్ భూ యావత్ భారతదేశాన్ని కూడా పాదచారి అయి పర్యటించినటువంటి మహాపురుషులు, అనేకమైనటువంటి ధర్మాల్ని ఉపదేశం చేసినటువంటి వారు, నూరేళ్లు జీవించినటువంటి మహానుభావులు. అటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి కూడా ఒకానొక